నా పేరు డాక్టర్ CL Venkat Rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు, లేదు చెట్టు మీద నుంచి పడినప్పుడు, గోడ మీద నుంచి పడినప్పుడు ప్రమాదవశాత్తు ఎముకలు విరుగుతూ ఉంటాయి. పూర్వకాలం ఎముకలు ఇరిగితే ప్లాస్టర్ పట్టి వేసేవారు. ఇప్పుడు ప్లాస్టర్ పట్టి అవసరం లేకుండా స్క్రూలు, బోల్ట్లు, రాడ్లు, ప్లేట్లతో వాటిని తిరిగి యథాస్థానంలో విరిగిన ఎముకలను అమర్చి త్వరితగతిన మనము నడిచేలా చేస్తున్నారు. ఆ విధంగా ఈ రకరకాల సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందటం వల్ల మంచం మీద పడుకుని ఎక్కువ కాలం ప్లాస్టర్ పట్టీలో ఉండవలసిన అవసరం లేకుండా పోయింది. అయితే ఎముకలు విరిగినప్పుడు త్వరితగతిన అది మాను పట్టడానికి ఆపరేషన్ అయినా కూడా సమతుల్యమైన పౌష్టికాహారం అవసరము. ఈ ఆహారంలో మాంసకృత్తులు, ప్రోటీన్ అధికంగా ఉండాలి. Calcium, vitamin D, vitamin C కూడా మెండుగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి. వాటితో పాటు ఎముక త్వరగా మానుపట్టాలంటే జింకు కూడా అవసరం. కనుక పిల్లల్లో, పెద్దవాళ్లలో, వృద్ధుల్లో ఎముకలు, కీళ్లకు ఏ రకమైన ఆపరేషన్లు జరిగినా త్వరగా ఎముక మానుపట్టడానికి, త్వరగా కోలుకోవటానికి 10 రకాల ఆహార పదార్థాలు తీసుకోవటం మంచిది. మొట్టమొదటిది పాలు. ఈ పాలల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. పాలు ఎన్ని తాగాలంటే ఏదో కొద్ది పాలు కాదు. ఉదయం ఒక పావు లీటరు టిఫిన్తో పాటు ఒక పావు లీటర్ పాలు, రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకోవటానికి ఒక గంట ముందు ఒక పావు లీటర్ పాలు. పాలల్లో చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి. చక్కెర, షుగర్ మంచిది కాదు. దాని బదులుగా పాలల్లో కోయంబత్తూరు తాటి బెల్లము, పామ్ జాగరి, PALM, palm jaggery, దాన్ని వాడటం మంచిది. ఈ కోయంబత్తూరు తాటి బెల్లము, పామ్ జాగరి మనం అమెజాన్లో ఆన్లైన్ ఆర్డర్ పెట్టి తెచ్చుకోవచ్చు.
అంటే రోజుకి అర లీటరు పాలు తాగాలి. ఆ పసుపు కూడా రోగనిరోధక శక్తిని పెంచే గుణమున్నది. ఇక పాలు ప్యాకెట్ పాలు తాగాల, లేదు గేదెల నుంచి వచ్చిన లూజు పాలు తాగాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మనకి గేదెలున్నా ప్యాకెట్ పాలే మంచిది. ప్యాకెట్ పాలను శుద్ధి చేసి క్రిమిరహితము చేసి పాశ్చరైజేషన్ అనే ప్రక్రియ ద్వారా ప్యాకెట్లు తయారు చేస్తారు. కనుక గేదె పాలు, లూజుగా ఉండే పాలు, క్యాన్లలో మీకు వచ్చే పాలు తాగద్దు. ఎందుకంటే గేదెల నుంచి ఆవుల నుంచి కొన్ని జబ్బులు మనకంటే అవకాశం ఉన్నది. ఉదాహరణకు పేగుల్లో టీబీ రావచ్చు ఆ లూజు పాలు తాగటం వల్ల. అలాగే బ్రూసెల్లా అనే మరో వ్యాధి రావచ్చు. కనుక అవగాహన రాహిత్యంతో ఈ గేదె నుంచి ఆవుల నుంచి వచ్చిన లూజు పాలు తాగవద్దు. ప్యాకెట్లలో కూడా కొంత మోసం జరుగుతూ ఉంది. పేరు ఊరు లేని కంపెనీల ప్యాకెట్లు కొనద్దు. మనకు ప్రభుత్వం తయారు చేసే విజయ కంపెనీ విజయ పాలు ఉన్నాయి, అమూల్ పాలు ఉన్నాయి, అట్లాగే హెరిటేజ్ అని, జెర్సీ అని, అట్లాగే తమిళనాడులో అయితే ఆవిన్ అని ఉంది, అట్లాగే కర్ణాటక నంది, ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ అధీనంలో నిర్వహించబడే డైరీలు వాళ్ళు ఉత్పత్తి చేసే పాలు నాణ్యతా ప్రమాణాలతో కూడుంటాయి. చాలా మార్కెట్లో ఊరు పేరు లేని అనామక కంపెనీలు ప్యాకెట్లు తయారు చేస్తున్నారు. వాటిలో మోసం ఉండే అవకాశం ఉంది. తర్వాత ఈ మధ్యకాలంలో 3 నెలలు 6 నెలలు నిల్వ ఉండే పాలు లభిస్తున్నాయి, టెట్రా ప్యాక్ అంటారు. అవి కాసుకోకుండా కూడా ఆ పాలు తాగేసేయచ్చు. కనుక నాణ్యమైన మంచి కంపెనీ పాలు ప్యాకెట్లు మాత్రమే వాడండి. ఇక 2 సోయా చిక్కుళ్ళు. సోయా చిక్కుళ్ళు కూర వండుకోవచ్చు. సోయా చిక్కుడు గింజలను నానబెట్టి మిక్సీలో వేసి పాలు చేసి పాలు కాసుకుని సోయా పాలు తాగొచ్చు. ఈ సోయా గింజల నుంచి నూనె తొలగించిన తరువాత సోయా చంక్స్, దీన్నే మీల్ మేకర్ అంటారు. దాన్ని కూరలు వండుకోవడానికి ఉపయోగిస్తాం. ఈ మీల్ మేకర్ని వాడటం ద్వారా దాంట్లో కూడా మాంసకృత్తులు సమృద్ధిగా ఉంటాయి. సోయాలో అత్యధికంగా మాంసకృత్తుల శాతం ఉంటుంది. సోయా పన్నీరు అని ఉంటుంది మార్కెట్లో, దాని పేరు టోఫు అంటారు, TOFU. ఆ టోఫు వినియోగం వల్ల కూడా మాంసకృత్తులు లభ్యమై త్వరగా ఎముక మానే గుణం ఉంటుంది. అట్లాగే మాంసకృతులు అధికంగా ఉన్న వేరుశనగ పప్పు, పల్లీలు.
వాటిని మనం టిఫిన్లోను అన్నంలో వేరుశనగ పల్లీల పచ్చడి, పల్లీల కారం, పల్లీల ఉండలు, పల్లీల ఉండలు కూడా బెల్లంతో చేసుకున్న పల్లీల ఉండలు, లేదు పల్లీల పాకం, పంచదారతో కాకుండా బెల్లంతో చేసిన పల్లీలు వేరుశనగ చిక్కి, అది వాడటం వల్ల పల్లీలు వేరుశనగల్లో కూడా అధిక శాతంలో మాంసకృతులు ఉన్నాయి. ఇక 3 గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు 2 స్పూన్లు రాత్రిపూట నానబెట్టి ఉదయం టిఫిన్తో పాటు గుమ్మడి గింజలు తినాలి. గుమ్మడి గింజల్లో జింకు, ఖనిజ లవణాలు చాలా అధిక మోతాదులో ఉంటాయి. 4 చిక్కుళ్ళు, పచ్చి బఠానీలు. పచ్చి బఠానీలతో పాటు శనగలు. పచ్చి బఠానీలు నానబెట్టి ఉడకబెట్టి తాలింపేసుకుని అల్పాహారం కింద తినచ్చు. పచ్చి బఠానీలను ఉప్మాలోను, బిర్యానీలోను, పల్వాలోను, లేదు పచ్చి బఠానీలను బంగాళదుంప ఉర్లగడ్డతో కలిపి కూర వండుకోవటం. ఈ పచ్చి బఠానీలు ఎంత ఎక్కువ వినియోగిస్తే అంత మంచిది. శనగలు కూడా బొంబాయి శనగలని, ఉప్పు శనగలు ఉంటాయి, ఇవి తినచ్చు. శనగలను నానబెట్టి వాటిని కూడా ఉడకబెట్టి తాలింపేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. 5 చేపలు. చేప పులుసు తినాలి వారానికి 3 రోజులు. చేప ఎగురు, రోస్టు, ఫ్రై మంచిది కాదు. ఎప్పుడైతే నూనెలో వేసి రోస్టు, ఫ్రై చేశామో పోషక విలువలు, ఖనిజ లవణాలు నిర్వీర్యమైపోతాయి, నశించిపోతాయి. చేప కొరమేను, బొచ్చి ఇలాంటివి మంచిది ఆరోగ్యానికి. అయితే చేపలో తలకాయ కూడా మీరు వదిలిపెట్టద్దు. నడుము ముక్కల కంటే కూడా తలకాయలో పోషక విలువలు అధికంగా ఉంటాయి. బతికున్న చేప అయినా పర్వాలేదు, చనిపోయిన చేప అయినా, ఐసులో పెట్టిన చేప అయినా పోషక విలువల్లో ఏమాత్రం తేడా ఉండదు. ఈ చేపల్లో ఒక్కొక్క సీజన్లో లభిస్తాయి బొమ్మిడాయలని. బొమ్మిడాయలు ఖరీదు ఎక్కువ, చాలా రుచిగా ఉంటాయి. ఈ చేపలో పెద్ద ముళ్ళు ఉంటుంది. ఆ మాంసంలో సన్నటి ముళ్ళు మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా ఉండే ముళ్ళు మనం నవిలేయచ్చు. బొమ్మిడాయల్లో సన్నగా ఉంటుంది ముళ్ళు. ఆ ముళ్ళు ఏం మనకేం గుచ్చుకోదు, భయపడాల్సిన అవసరం లేదు. అమ్మో గొంతుకులో గుచ్చుకుపోతుందనే భయం వద్దు. ఈ సన్నటి చేప ముళ్ళు నమలటము ద్వారా దాని ద్వారా మనకు కాల్షియం లభిస్తుంది.
ఇక 6, బ్రాయిలర్ చికెన్. ఈ బ్రాయిలర్ చికెను దాంట్లో ఉండే ఎముకలు చాలా మెత్తగా ఉంటాయి. ఎముకలు కొరగటం, ఆ కీళ్ళపై ఉండే కరకరలాడే కార్టిలేజ్ ఉంటుంది. ఆ కార్టిలేజ్ అంటే మృదులాస్థి. కనుక బ్రాయిలర్ చికెన్లో ఉండే మెత్తటి కండతో పాటు ఎముకలు కూడా కొరుకుని ఆ మూలుగు కూడా తినటం వల్ల త్వరగా ఎముకలు మానుపడతాయి. చికెన్ కూడా కర్రీ, గ్రేవీ, పులుసు వాడాలి కానీ రోస్ట్లు, ఫ్రైలు, ఇగురు, వేపుడు మంచిది కాదు. రోస్ట్ చేస్తే మనకు లభించవలసిన పోషక పదార్థాలు మనకు లభించవు. 7, కోడిగుడ్లు. ఎముకలు విరిగి ఆపరేషన్ చేయించుకున్నవారు పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, కనీసం రోజుకు 2 కోడిగుడ్లు తినాలి. మధ్యాహ్నం కూడా ఒకటి తిని రోజుకు 3 తింటే ఇంకా మంచిది. తెల్ల సొనతో పాటు పచ్చి సొన కూడా తినాలి. ఆ పచ్చ సొన కొంతమందికి కొంత భయం ఉంటుంది, అమ్మో పచ్చ సొన తింటే బరువు పెరిగిపోతామనే ఒక అపోహ ఉన్నది. పచ్చ సొన తినటం వల్ల బరువు పెరగరు. ఇంకొక అనుమానం, అపోహ జనంలో ఉన్నది ఏంటంటే, ఇది పచ్చసొన పచ్చగా ఉంది, ఇది తింటే ఏమన్నా రక్తములో చెడు కొలెస్ట్రాలు, కొవ్వు పదార్థము, ట్రైగ్లిజరైడ్ పెరుగుతుందా అని ఒక అనుమానం. ఈ పచ్చసొన తినటం వల్ల ఎట్టి పరిస్థితులలో కూడా చెడు కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడు, కొవ్వు శాతము పెరగదు. అపోహలకు తావివ్వకుండా కోడిగుడ్డు ఉడకబెట్టుకునైనా తినండి. ఆమ్లెట్ కానీ, బుల్సై కానీ, హాఫ్ బాయిల్డ్ కానీ, పొరుటు కానీ మీకు తోచిన విధంగా తినచ్చు. పచ్చి కోడిగుడ్డు దాని వినియోగం వల్ల మీకు ఎటువంటి మంచి జరగదు. కనుక కోడిగుడ్డు పచ్చిది తిన్నా ఉడకబెట్టుకుని తిన్నా కూడా సమాన ఫలితాలు ఉన్నప్పుడు పచ్చి కోడిగుడ్డు అది తాగాలన్నా కొంచెం కష్టమే, వికారంగా ఉంటుంది. కనుక కోడిగుడ్డు పచ్చిదే తినాలనే ఎక్కడా నియమము లేదు. దానికి వైద్యపరంగా మీకు ఎటువంటి అధిక ఫలితాలు లభించవు కనుక ఉడకబెట్టిన కోడిగుడ్డును మాత్రమే తినండి. 8, మనకు ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష దొరుకుతాయి. ద్రాక్ష తినేటప్పుడు ద్రాక్ష పైనుండే తోలుతో సహా తినాలి. కొంతమంది ద్రాక్ష రసం తాగుతారు. అసలు ఏ పండైనా పండు తినాలి కానీ పండ్ల రసము తాగకూడదు. పండ్ల రసము తాగితే పండులో ఉండే అనేకమైన పీచు పదార్థము, ఖనిజ లవణాలను కోల్పోతాం. వృద్ధులైనా కూడా, పళ్ళు లేని వాళ్ళు కూడా ఆ తోలుతో సహా మిక్సీలో వేసి తోలుతో సహా తినాలి, పీచు పదార్థం వెళ్ళాలి.
తర్వాత ద్రాక్షలో ఎండు ద్రాక్ష ఉంటుంది, కిస్మిస్. దాన్ని రాత్రిపూట ఒక 10 కిస్మిస్ నానబెట్టి ఉదయాన్నే తినటం. ద్రాక్ష పండు కానీ కిస్మిస్ కానీ ఏదైనా కూడా దాంట్లో సమృద్ధిగా పోషక విలువలు, ఖనిజ లవణాలు ఉంటాయి. ఇక 9 ఆకుకూరలు. పాలకూర, తోటకూర, బచ్చల కూర, గోంగూర, పొనగంటి కూర ఒకటేంటి అన్ని ఆకుకూరల్లో కూడా కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. కాల్షియం ఎముక మానాలంటే చాలా కీలకం. ఆకుకూరలను కూడా ఉడకబెట్టి ఆకుకూరలతో పాటు పప్పు కలిపి అలా తినచ్చు. ఆకుకూరని ఇగురు కూర వేసి వేయించేస్తే పోషక విలువలన్నీ నశించిపోతాయి. కనుక ఆకుకూర రుచికరంగా ఉండటానికి కందిపప్పుతో కానీ, పెసరపప్పుతో కానీ, శనగపప్పుతో కానీ మీకు తోచిన విధంగా ఆకుకూర ప్రతిరోజు తప్పనిసరిగా వాడాలి. తర్వాత కూరలో కరివేపాకు, చారులో కరివేపాకు వస్తే కరివేపాకు తీసి పక్కన పారేస్తారు. అలా తీయకూడదు. కరివేపాకు కాడను తీసేయండి, కరివేపాకు ఆకుని నవిలేసేయండి. ఒక్కసారి మీరు అలవాటు పడ్డారంటే ఇక మళ్ళీ ఎప్పుడు కరివేపాకుని బయట తీయరు. కూరల్లో ఉండే కరివేపాకు ఆకుని తినటం వల్ల మనకు తోటకూర, బచ్చల కూర తింటే దాంట్లో ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో వాటికంటే అధికంగా కరివేపాకులో ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ విధంగా ఎముకలు విరిగినప్పుడు ఈ 10 రకాల ఆహార పదార్థాలతో పాటు హైదరాబాద్ నగరంలో ఉండే లీ హెల్త్ అనే ఒక కంపెనీ 2023 సంవత్సరంలో ఒక చక్కటి మాంసకృత్తులు, ఖనిజ లవణాలు అధికంగా ఉండే ఒక పొడిని తయారు చేసింది. దాని పేరు మిల్లీ మాల్ట్. ఈ మిల్లీ మాల్ట్లో చిరుధాన్యాలు ఉంటాయి, దీంట్లో మొలకలు ఉంటాయి, అల్లం ఉంటుంది. ఈ వీటిని ముందు నానబెట్టి మొలకొచ్చిన తర్వాత ఆరబెట్టిన తర్వాత మహిళలతో తిరగల మీద పిండి చేయిస్తారు. ఇది కంపెనీలో మిషన్ మీద పిండి చేయటం కాదు. అందువల్ల ఈ milli malt Lee health company తయారు చేసే దాంట్లో ఎముకలకి విరిగిన వాళ్ళు ఇది వాడటం వల్ల త్వరగా మానుకుంటాయి. అట్లాగే శస్త్రచికిత్సలు చేయించుకున్న వారు కూడా త్వరగా కోలుకోవాలంటే మిల్లీ మాల్ట్ వాడాలి. దీన్ని ఎలా వాడాలంటే, దీన్ని ఒక గాజు సీసా, దీంట్లో ప్యాకెట్ ఉంటుంది, ప్యాకెట్ కత్తిరించి గాజు సీసాలు వేయండి. 2 స్పూనుల పొడిని ఒక పావు గ్లాసు నీళ్ళలో ఈ పొడిని కరిగించండి.
ఒక పావు లీటర్ పాలు కాయండి. పావు లీటర్ కాగిన పాలల్లో ఈ 2 స్పూన్లు నీళ్ళలో కరిగించిన ద్రవాన్ని పోయండి. ఎందుకు నీళ్ళలో ముందు కలపమంటున్నానంటే, ఈ మిల్లీ మాల్ట్ పొడి పాలల్లో వేస్తే ఉండలు చుట్టుకునే పరిస్థితి ఉంటుంది. దీని లోపల ఉండే ప్యాకెట్ని తప్పనిసరిగా గాజు సీసాలో గట్టిగా మూత పెట్టండి, లేకపోతే గడ్డగట్టుకుపోతుంది. ఇక ఇది కాగిన తర్వాత షుగరు లేని వారు మనకి ఆర్గానిక్ బెల్లం, అంటే చెరుకు నుంచి తయారు చేసింది, రసాయన ఎరువులు వాడకుండా, పురుగు మందులు వాడకుండా తయారు చేసిన ఆర్గానిక్ బెల్లం. ఈ ఆర్గానిక్ బెల్లంలో కూడా కొన్ని ఖనిజ లవణాలు, విటమిన్లను దీంట్లో కలుపుతారు. ఇది పాలు కాగిన తర్వాత మిల్లీ మాల్ట్ 2 స్పూన్లు కలిపి పాలు కాగిన తర్వాత ఇది 2 స్పూన్లు వేస్తే ఈ జాగరి పాలలో కలిసిపోతుంది. ఈ విధంగా ఉదయము రాత్రి ఈ పాలల్లో ఈ మిల్లీ మాల్టు జాగరి కలిపిన తర్వాత మీకు ఎలా ఉంటుందంటే, రాగి మాల్ట్ తయారు చేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రాగి జావ తయారు చేసినట్టుగా ఉంటుంది. ఇంకా పావు లీటర్ పాలల్లో ఇది 2 స్పూన్లు అది 2 స్పూన్లు వేసిన తర్వాత మీకు అసలు టిఫిన్ చేయవలసిన అవసరమే ఉండదు, పొట్ట దండిగా ఉంటుంది. కనుక టిఫిన్ చేయకముందు ఇది తాగండి. ఇది తాగిన తర్వాత మిగిలింది ఎంత పొట్ట ఖాళీ ఉందో దానికి సరిపడా తినండి. ఎందుకంటే ముందే టిఫిన్ పొట్ట నిండా తినేస్తే ఇది తాగలేరు. కనుక ఉదయాన్నే పావు లీటర్ పాలు, 2 స్పూన్ల మిల్లీ మాల్టు, 2 స్పూన్ల జాగరి వేసి ఉదయం, అట్లాగే రాత్రిపూట కూడా భోజనానికి ముందే ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఎంత తినగలరో అంత తినండి. బలాన్ని ఇచ్చే మిల్లీ మాల్టు, పాలు, జాగరి ఈ కావాలి కానీ అన్నం తినటం వల్ల బలం రాదు. ఈ మిల్లీ మాల్టు జాగరి కొంత అందుబాటులో సరఫరాలో సమస్య ఉంది. అందువల్ల మీ ఇంటి వద్దకే పట్టణాల్లోనూ గ్రామాల్లో మీకు ఈ మిల్లీ మాల్టు జాగరి సరఫరా చేయాలంటే ఓ ఫోన్ నంబర్ ఇస్తాను. ఆ ఫోనుకు ఫోన్ చేస్తే మీ కొరియర్ ద్వారా కానీ పోస్టు ద్వారా కానీ మీ ఇంటి వద్దకే పంపిస్తారు. 9502897374, 9502897374 నంబర్కి ఫోన్ చేసి మాకు మిల్లీ మాల్టు జాగరి రెండు కావాలని చెప్తే మీకు పంపిస్తారు.
ఇవి కనీసము ఎముకలు విరిగిన వాడు ఆపరేషన్ చేయించిన తర్వాత కనీసము 3 నెలల పాటు వాడవలసి ఉంటుంది. ఇది సంవత్సరం పాటు వాడినా కూడా ఎటువంటి నష్టం ఉండదు. దీంట్లో ఉండేవన్నీ మాంసకృత్తులు, విటమిన్లు, ఖనిజ లవణాలు, ఇవి సమృద్ధిగా ఉంటాయి. ప్రకృతి నుంచి లభించిన ఈ విటమిన్లు, దీంట్లో ఏమాత్రము కూడా రసాయనాలు వినియోగించరు. తయారీలో కానీ, నిలవ ఉంచటానికి కానీ, రుచి కోసము కానీ, రంగు కోసము కానీ ఏ రకమైన రసాయనాలు వినియోగించకుండా మిల్లీ మాల్టు జాగరి తయారు చేస్తారు. కనుక నేను చెప్పిన 10 రకాల ఆహార పదార్థాలతో పాటు ఈ రెండు కూడా మిల్లీ మాల్టు జాగరి వినియోగిస్తే త్వరితగతిన ఎముకలు కట్టుకుని మాని మీరు మళ్ళీ విధి నిర్వహణకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డ్యూటీకి వెళ్ళగలుగుతారు.